Welcome to Vijaya tailors అండి. ఇక మీకు చిన్న ఒక టిప్ చెప్తాను చూడండి. షేప్ పట్టి వేసేటప్పుడు ఇదిగోండి, ఫస్ట్ ఇలా కుట్టుకుంటారు కదా చూడండి. ఇది వచ్చేసి మన చంక భాగం వైపు ఉండాలి. చంక భాగం వైపు ఉండి దీన్ని మధ్యలో కుట్టేసేసుకోండి చక్కగా. ఇదిగోండి ఎలాగా ఇలా కుట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ మనకి క్రాస్గా ఉంటుంది కదా, ఇలా షేప్ తీస్తాం కదా, ఈ షేప్ కాడికి వచ్చేసి ఈ కటింగ్ దాంతో వచ్చేసి ఇలాగ కట్ చేసుకోండి, ముడతలు రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇలాగా ఇలాగ కట్ చేసేసుకోండి. క్రాస్ ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇట్లా అనండి. ఇలా ఇలా అన్న తర్వాత ఇదిగోండి, ఇలా అన్న తర్వాత దీన్ని ఈ రెండింటిని కలిపి ఇదిగోండి ఇలా పైన కుట్టేసుకున్న తర్వాత ఇలాగ రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసేసుకుంటే మనకి ఇక్కడ అనేది క్రాస్ అనేది రాకుండా ఉంటుందంట. కాజాల పట్టి కన్నా ఉక్సులు పట్టి పొడవు వస్తుంది. అది ఎలా చూసుకోవాలనేది చిన్న టిప్పు చెబుతాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసేసి ఇక్కడి నుంచి ఇలా చూసేసుకోండి. చూసుకున్న తర్వాత ఇలాగ డాట్ పెట్టేసేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోండి. అప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టికి తేడా రాకుండా ఉంటుంది. ఇదిగోండి నేను ఉక్సులు పట్టి అలాగే చూసేసుకొని ఉక్సులు పట్టి కాజాల పట్టి చూసుకొని చూడండి సమానంగా వచ్చేసింది అనమాట. ఇలాగొచ్చింది. ఉక్సులు పట్టి కాజాల పట్టి పొడవు రాకుండా ఉండటం కోసం అని చెప్పేసి మనం ఆది బ్లౌజును చూసుకొని ఖర్చు వదిలిపెట్టి ఇలా చూసేసుకొని టిక్కు కొట్టుకోండి, మనకు కరెక్ట్గా వచ్చేసిద్ది. అదొక చిన్న టిప్పు. దాకా మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి చూసాం. సేమ్ అలాగే చంక భాగం కూడా మనకి పొడవు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఉండాలంటే ఈ రెండు సమానంగా పెట్టేసేసుకొని ఆది జాకెట్తో పని లేకుండా మనం కుట్టిన జాకెట్ ఉంటుంది కదా, ఆ జాకెట్తో చంక భాగం నుండి ఈ చంక భాగానికి ఇలా చూసేసుకొని ఇలాగా ఇలా దీంతో మార్కు పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోండి. అప్పుడు ఈ సమానంగా వచ్చేస్తాయి అనమాట, ఎక్కువ తగ్గులు రాకుండా ఉంటాయి. ఇది ఒక టిప్ అండి. జాకెట్లకి మనం పైపింగ్ వేసుకోవాలి కదండి. పైపింగ్ వేసుకోవటానికి మనకి ఫుల్ క్రాస్ రావాలి అంటే మీకు చిన్న ఒక టిప్పు చెప్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఫింగర్ పెట్టేసేసేయండి, మధ్యన ఫింగర్ పెట్టేసేసి దీన్ని ఇలా పెట్టేసేసుకోండి. ఇదిగోండి ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకుంటే దీన్ని ఇలా పెట్టిన తర్వాత సమోసా ఆకారం వేసిన తర్వాత ఇంకొక ఆకారం వేసేసుకోండి. ఇది ఇలా వేసుకుంటే చూడండి ఫుల్ మనకి పైపింగ్ క్రాస్ వచ్చేసిద్ది అనమాట. ఇదిగో ఇట్లా లాగితే మీకు తెలిసిద్ది అనమాట, మనకి ఎంత క్రాస్ కావాలంటే అంత క్రాస్ వచ్చింది అనమాట. ఇది ఒక టిప్ అండి. ఇంకా సెకండ్ టిప్ చెప్తాను చూడండి. సెకండ్ టిప్ వచ్చేసేసి మనము అంబ్రెల్లా కటింగ్ వేసుకుంటాం కదా, అంబ్రెల్లా కటింగ్ వేసుకునేటప్పుడు ఇదిగో ఇట్లా వేసేసుకుంటాం. అంబ్రెల్లా అంటే ఫస్ట్ ఒక మడత వేసేసుకున్నాం, 4 మడతలు కదా, ఇంకొక మడత కూడా వేసేసుకోండి. ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం కట్ చేసేసుకొని 1.5 ఇంచ్ కట్ చేసేసుకొని ఇక్కడ 1 ఇంచ్ వరకు మనకి ఎంత కావాలంటే అంత క్రాస్ వచ్చి చూడండి. ఇదిగోండి ఇది రెండో టిప్పు. చంక భాగం హ్యాండ్ వేసేటప్పుడు మీకు ఒక చిన్న టిప్పు చెబుతున్నాను చూడండి. ప్రతి దానికి ఇప్పుడు మనం చంక భాగాన్ని ఇలా కుట్టుకుంటాం కదా, కుట్టుకునేటప్పుడు ఏం చేస్తామంటే ఈ ఫింగర్ ఉంది కదండి, ఈ ఫింగర్ని ఇలా పెట్టేసేసుకొని గుర్తు పెట్టేసుకోండి. ఇలాగా ఇలాగా ఇలా గుర్తు పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి సమానంగా వస్తుంది అనమాట. అది ఎలాగని చూపిస్తాను చూడండి. ఇదిగోండి సమానంగా వస్తుంది. అలా ప్రతి దానికి ఫింగర్ పెట్టేసేసుకొని కుట్టేసేసుకుంటే ఇదిగోండి ఇక్కడ నేను అన్నిటికీ ఫింగరే పెట్టాను, ఇట్లా ఫింగర్ పెట్టి కుట్టేసేసుకున్నాను కదా. ఇదిగోండి ఇలాగా. ఇది ఒక చిన్న టిప్ అండి చూడండి. చేసుకోవటానికి ఇంకొక టిప్ చెప్తున్నాను చూడండి. ఇలా ఉంది కదండి జాకెట్ ముక్క, నాలుగు సమానంగా ఈక్వల్గా చూసేసుకొని ఇదిగోండి ఇలాగనమాట. ఇలాగా ఇలా వేసేసుకుంటారు కదా, ఇలాగా ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకోటి కూడా వచ్చేసేసి ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నాలుగు మూలన ఇలాగా వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకొని మీకు ఎంత కావాలో అంత 1.5 ఇంచి కట్ చేసుకోండి. చూడండి క్రాస్ వచ్చింది. మీకు ఈ టిప్పులు అయితే నచ్చినాయి అనుకుంటాను. జాకెట్కి పైపింగ్ వేసుకునేది ఎలా మా ఫోల్డింగ్ చేసుకుంటే ఫుల్ క్రాస్ చెప్తున్నాను చూడండి. ఇదిగోండి ఫస్ట్ ఇలా వేసేసుకోండి. మధ్యకి ఈ మూలకి ఈ మూలకి మధ్యకి ఇలా వేసేసుకున్న తర్వాత వేస్ట్ పీస్ ఉంటుంది కదా, ఇది కట్ చేసుకోవాలి. మీరు కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, లేదంటే ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకున్న తర్వాత ఈ వేస్ట్ ఉంది కదా, ఈ వేస్ట్ని ఇలా పెట్టేసేసుకోండి. ఈ వేస్ట్ గుర్తు ఏంటంటే స్ట్రైట్ పీస్ అనమాట. ఇది వచ్చేసి ఫుల్ క్రాస్ వచ్చింది అనమాట. చూడండి ఫుల్ క్రాస్ వస్తుంది. ఇది మనకి బ్లౌజులకి పైపింగ్ టిప్పు. పోటీ బటన్స్ మనకి బాల్స్, థర్మాకోల్ బాల్స్ లేకుండా పోటీ బటన్స్ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను, టిప్ చెప్తాను చూడండి. పోటీ బటన్స్ తయారు చేయడానికి వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి. వేస్ట్ క్లాత్తో ఏం చేయాలంటే ఇదిగోండి ఇటు రెండు అంగుళాలు ఇటు రెండు అంగుళాలు సమానంగా కట్ చేసేసుకొని ఇలా పెట్టేసేసుకోవాలి. ఇంకోండి ఇలాగా ఇలాగా వేస్ట్ క్లాత్ ఉంటుంది. వేస్ట్ క్లాత్ తీసుకొని థర్మాకోల్ బాల్స్ లేకుండా కూడా మనం థర్మాకోల్ బాల్స్ తయారు చేసుకోవచ్చు. ఇలా పెట్టేసేసి ఇదిగోండి ఇలాగా పెట్టేసి ఇలా పెట్టేసేసుకోండి. పెట్టేసేసుకున్న తర్వాత ఇదిగోండి దారాన్ని తీసేసుకొని ఈ దారాన్ని కొంచెం మన ఈ ఫింగర్ ఉంటుంది కదా, ఆ ఫింగర్కి ఇలా కింద పెట్టేసేసి ఇదిగోండి ఇలా చుట్టేసేసుకోండి. ఇలా చుట్టిన తర్వాత ఇలా చుట్టుకుంటూ కిందకి రండి. ఇలా ఇలాగా ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ మన పూలమాలలు వేసేసి ఇది కట్ చేసేసేయండి ఈ పీస్ని అడుగున.